Star heroine Anushka ఇక లైవ్లో ఎవరికీ కనిపించొద్దని నిర్ణయించుకున్నారా? ఉన్నట్టుండి సోషల్ మీడియాకు కూడా అనుష్క దూరం కావడానికి ఆమె హెవీ వెయిటే కారణమా? ఈ ప్రశ్నలన్నిటికీ అవుననే సమాధానమే చెప్తున్నారు ఇండస్ట్రీకి చెందిన కొందరు వ్యక్తులు. బాడీ వెయిట్ బాగా పెరగడం, బాడీ షేప్ అవుట్ అవడం కారణంగానే అనుష్క అందరి ముందుకు రావడానికి ఇబ్బంది పడుతోంది అంటున్నారు. అందుకే సోషల్ మీడియాకు కూడా గ్యాప్ ఇచ్చి ఉండొచ్చని అంటున్నారు. అసలు అందరి ముందుకు నేరుగా రావడానికి స్వీటీని ఆపుతున్న ఆ రీజన్స్ ఏంటి? What the story? Star heroine Anushka Shetty social మీడియాకు బాయ్ చెప్పేశారు. Will back soon అంటూ ఓ లెటర్ రాసి వెళ్ళిపోయారు. సోషల్ మీడియాతో సంబంధం లేని నిజమైన ప్రపంచంతో గడిపేందుకు ఈ నిర్ణయం తీసుకున్నానని అనుష్క చెప్తున్నారు. నిజానికి అంతా ఇలానే బతకాలని, డిజిటల్ ప్రపంచంలో ఉంటూ నిజమైన ప్రపంచానికి అంతా దూరమయ్యామని ఓ కొటేషన్ కూడా రాసి వెళ్లారు. స్వీటీ రాసిన లెటర్ ఇలా ఉన్నప్పటికీ ఆమె సోషల్ మీడియా నుంచి గ్యాప్ తీసుకోవడానికి అసలు కారణం వేరే ఉందనే చర్చ నడుస్తోంది. హెవీగా వెయిట్ పెరగడం, బాడీ షేప్ అవుట్ అవ్వడం కారణంగానే అనుష్క ఈ నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ఫుల్గా వర్కౌట్ చేసి మళ్ళీ నార్మల్ షేప్లోకి వస్తే తప్ప తాను ఇక పబ్లిక్ ముందుకు రాను అని అనుష్క నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆమె ఇప్పుడు సోషల్ మీడియాకు గ్యాప్ ఇచ్చి ఫుల్గా తన మీద తాను ఫోకస్ చేసే పనిలో ఉన్నట్లు టాక్. ఇప్పుడే కాదు, నిజానికి చాలా కాలం నుంచి అనుష్క లైవ్ ఈవెంట్స్కు రావడం మానేశారు. మూవీ ప్రమోషన్స్కు కూడా దూరంగానే ఉంటున్నారు. నిజానికి మూవీ ప్రమోషన్స్ అంటే ఏ ప్రొడ్యూసర్ కూడా హీరో హీరోయిన్లు ఖాళీగా వదిలిపెట్టడు. వాళ్లతో ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు తిప్పుతూ ప్రమోషన్స్ చేయించుకుంటాడు. సినిమాకు ఇది చాలా కీలకం. కానీ ఈ విషయంలో కూడా అనుష్క బయటికి రాకుండా మేనేజ్ చేశారు. ఎక్కడా పెద్దగా ప్రమోషన్స్ చేయలేదు. ప్రజల ముందుకు వచ్చి వాళ్లతో ఇంటరాక్ట్ అవ్వలేదు. ఏ మీడియాకు ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు. రానా, అల్లు అర్జున్తో ఆడియో కాల్స్ మాత్రం లీక్ చేసి వాటినే ప్రమోషన్స్లా వాడుకున్నారు. ప్రమోషన్స్లో కొత్త ట్రెండ్ తీసుకొచ్చారు అని అంతా అనుకున్నారు. కానీ అనుష్క బయటికి రావడం ఇష్టం లేక అలా ప్రమోషన్స్ ప్లాన్ చేశారు అనేది ఇంటర్నల్గా వినిపిస్తున్న టాక్. అనుష్క ఒకప్పుడు యోగా టీచర్. బాడీని ఫుల్ కంట్రోల్లో షేప్లో ఉంచుకోవడం వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. కానీ అలాంటి అనుష్క కొంతకాలంగా కంట్రోల్ లేకుండా వెయిట్ పెరుగుతూ వచ్చారు. దీంతో ఆమె బాడీ షేప్ కూడా పూర్తిగా మారుతూ వచ్చింది. ఈ ఎఫెక్ట్ ఆమె క్యారెక్టర్స్ మీద పడింది. వెయిట్ పెరగడంతో అనుష్కకు అవకాశాలు తగ్గిపోయాయి. సినిమాలకు దూరం అవ్వాలి అనుకున్నారా, లేదంటే వెయిట్ తగ్గడంలో ఫెయిల్ అయ్యారా తెలియదు. కానీ అనుష్క మాత్రం వెయిట్ లాస్ అవ్వడం జరగలేదు. దీంతో అనుష్కను సన్నగా చూపించేందుకు గ్రాఫిక్స్ టెక్నీషియన్స్ కి పని చెప్పారు డైరెక్టర్లు. వాళ్లకున్న తెలివి మొత్తం వాడి స్క్రీన్ మీద అనుష్కను నార్మల్గా చూపిస్తూ మేనేజ్ చేస్తున్నారు.
సినిమా అంటే ముందు షూటింగ్ చేయడం, తర్వాత ఎడిటింగ్, గ్రాఫిక్స్ చేయడం ఉంటుంది. కాబట్టి బాడీని మేనేజ్ చేయొచ్చు. కానీ లైవ్ ఈవెంట్లో అది కుదరదు. అందుకే అనుష్క లైవ్ ఈవెంట్స్కు రావడం లేదు అనే టాక్ నడుస్తోంది. నేరుగా ప్రజల ముందుకు వస్తే తన ఫేమ్ దెబ్బతింటుందన్న భయంతోటే అనుష్క రావడం లేదనే చర్చ జరుగుతోంది. సినిమా ప్రొడ్యూసర్ చేతిలో ఉంటుంది కాబట్టి వాళ్లకు నచ్చినట్లు ఎడిటింగ్ చేసుకోవచ్చు. కానీ బయట ఇచ్చే ప్రమోషనల్ ఇంటర్వ్యూలు ప్రొడ్యూసర్ చేతిలో ఉండవు. ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు అనుష్క డిమాండ్కు తగ్గట్టు గ్రాఫిక్స్ యాడ్ చేయకపోతే అసలు విషయం బయటికి వచ్చేస్తుంది. ఈ కారణంగానే అనుష్క ఇంటర్వ్యూలు కూడా ఇవ్వడం లేదని తెలుస్తోంది. ఈ మొత్తం ప్రాబ్లంను సెట్ చేసేందుకు వెయిట్ తగ్గాలని అనుష్క నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. సోషల్ మీడియాకు గ్యాప్ ఇవ్వడానికి ఇదే కారణమంటున్నారు. స్వీటీ ఇంతకు ముందులా అందరి ముందుకు రావాలి అంటే మళ్ళీ ఆమె వెయిట్ తగ్గాలి. ఒకవేళ వెయిట్ తగ్గకపోతే ఇక అనుష్కను లైవ్లో చూడడం కష్టమే అనే టాక్ నడుస్తోంది.